Rome Italy రాజధాని. ఘనమైన చరిత్ర, చారిత్రక భవనాలు, గొప్ప సంస్కృతికి Rome ప్రసిద్ధి చెందింది. Rome నగరానికి రెండు వేల సంవత్సరాలకు పైగా చరిత్ర ఉంది. క్రీస్తు పూర్వం ఏడు వందల యాభై మూడులో రోమ్కి మొదటి రాజైన రోములస్ ఈ నగరాన్ని నిర్మించాడు. ప్రపంచంలో ఒక దేశానికి ఆతిథ్యం ఇస్తున్న ఏకైక నగరం Rome. ప్రపంచంలోనే అతి చిన్నదైన దేశం Vatican రోమ్లోనే ఉంది. ప్రపంచంలోని మరే నగరంలోనూ లేనన్ని ఫౌంటైన్లు, చర్చిలు రోమ్లో ఉన్నాయి. ఈ నగరంలో దాదాపు రెండు వందల ఎనభై ఫౌంటైన్లు, తొమ్మిది వందల చర్చిలు ఉన్నాయి. ప్రపంచంలో మొదటి షాపింగ్ మాల్ క్రీస్తు శకం నూట ఏడు నూట పది మధ్య కాలంలో ఇక్కడ నిర్మించారు. ప్రపంచంలో మొదటిసారిగా కాంక్రీట్ ఉపయోగించినది కూడా రోమ్లోనే అని ఆధారాలు చెప్తున్నాయి. రోమ్లో ముఖ్యమైన పర్యాటక ప్రదేశాలు Colosseum. Colosseum మొదట ఫ్లావియన్ అంపీథియేటర్గా గుర్తింపబడింది. ఈ అతి ప్రాచీన నిర్మాణానికి ఎంతో చారిత్రక ప్రాధాన్యత ఉంది. ఈ విశిష్ట నిర్మాణశైలి పర్యాటకులను విశేషంగా ఆకట్టుకుంటుంది. Vatican సిటీ. Vatican అధికారిక నామం State of Vatican City. Vatican City State Rome నగర ప్రాంతంలోనే గల ఒక స్వతంత్ర రాజ్యం. ప్రపంచంలోకెల్లా వైశాల్యంలోనూ జనాభాలోనూ కూడా అత్యంత చిన్న దేశం. ఇది పంతొమ్మిది వందల ఇరవై తొమ్మిదిలో ఏర్పడింది. ఇక్కడి రోమన్ కేథలిక్ చర్చి క్రైస్తవులకు ఎంతో పవిత్రమైనది. Vatican సిటీలో సెయింట్ పీటర్స్ బాసిలికా, Vatican మ్యూజియంలు, Sistine Chapel, Saint Peter's Square ప్రధాన ఆకర్షణలు. రోమన్ ఫోరం. పురాతన రోమ్లో ఒకప్పుడు రాజకీయ, సామాజిక, ఆర్థిక జీవనానికి కేంద్రంగా ఉన్న రోమన్ ఫోరం శిథిలాలు నాటి చరిత్రకు గుర్తులుగా మిగిలాయి. Pantheon. అద్భుతమైన గోపురంతో కూడిన అలనాటి రోమన్ దేవాలయం Pantheon అప్పటి ఇంజనీరింగ్ నైపుణ్యానికి నిదర్శనంగా నిలుస్తుంది. ప్రస్తుతం ఇది చర్చిగా మారింది. ట్రెవి ఫౌంటైన్. ఈ అందమైన ఫౌంటైన్ కోరికలు తీర్చుతుందని నమ్ముతారు. దీనిలో ఓ కాయిన్ వేస్తే రోమ్కు తిరిగి వస్తారని చెప్పుకుంటారు. ఇలా దీనిలో ఏటా దాదాపు ఎనిమిది కోట్లపైనే విసురుతారుట. ఈ మొత్తాన్ని ధార్మిక కార్యక్రమాలకు వినియోగిస్తారు.
Vihari the traveller T V వీడియోలు ఇప్పుడు యూట్యూబ్లో చూడండి, సబ్స్క్రైబ్ చేయండి.